అందరికీ నమస్కారం అండి, హెల్దీ వన్కి స్వాగతం. ఈరోజు ఒక చిన్న హార్వెస్ట్ చూపిస్తున్నాను, కాకపోతే స్పెషల్ హార్వెస్ట్ అండి. ఇదిగోండి సోంపు అండి. మనం డైలీ రెగ్యులర్గా తీసుకుంటుంటాం కదా, మనం తినే సోంపు కొంచెం తొట్లలో వేస్తే ఇలా సోంపు వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇట్లా మనం ఒక చిన్న తొట్లో వేసేసుకుంటే మంచి రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఈరోజు నేను ఇదంతా హార్వెస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది ఇంకొక తొట్ట అండి. ఇలా ఒక మూడు తొట్లలో వేసుకున్నాము. చాలా బాగా వస్తుందండి, చాలా బాగా అనిపిస్తుంది, ఫ్రెషింగ్గా ఉంటుంది, రిఫ్రెషింగ్గా ఉంటుంది. పూలు కూడా చాలా ఎల్లో కలర్ చూసారా, మనకు పెస్ట్ కంట్రోల్ కూడా పనికొస్తుంది. పూలు కూడా ఎల్లో కలర్ ఉంటాయి కదా, పెస్ట్ కూడా ఇది బాగుంటుంది. తర్వాత పాలినేషన్కి చాలా మంచిగా హెల్ప్ చేస్తుందండి ఇట్లా ఎల్లో ఉండడం వల్ల.
చక్కగా అవకాశం ఉన్న వాళ్ళు పైన నాలుగు తొట్లు పెట్టేసుకొని సరదాగా భార్యాభర్త కలిసేసి పైకి వచ్చేసి నులివెచ్చని ఎండలో చక్కగా ఎండను ఆస్వాదిస్తూ చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఎంత బాగుంటుంది ఒకసారి ఆలోచించండి.
మంచి డి విటమిన్ కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు అందరికీ డి విటమిన్ ఉండట్లేదు, డి విటమిన్ తక్కువ ఉంటుంది, డి విటమిన్ తక్కువ ఉంటుందంట. ఇలా మీరు మార్నింగ్ కొద్దిసేపు వచ్చినా సరే మంచి డి విటమిన్ ఉంటుందండి.
ఎరా షిరి, యాక్చువల్గా ఆ మధ్యలో మునక్కాడలు వచ్చేసి నేను హార్వెస్ట్ చేశాను కదా, ఈరోజు నువ్వు చేస్తున్నావా?
అవును బాబా, ఇదిగో మన మునగ చెట్టుకి అప్పుడు చెప్పాం కదండి, ఈరోజు మళ్ళీ ఒక మూడు మునక్కాడలు వచ్చేసాయి. ఇదిగోండి వన్. పక్షుల సౌండ్లు కూడా చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ పక్షుల సౌండ్లు వినొచ్చండి మనం పైకి టైంలో వస్తే. గార్డెన్ ఉండడంతో పక్షులు కూడా చాలా వరకు వచ్చేస్తూ ఉంటాయి.
తర్వాత ఆ రోజు చెప్పాం కదా, మేము కూడా అడిగాము, తర్వాత ఈసారి మాకు నాలుగు ఇస్తున్నాయి చూడండి.
ఇదిగోండి చూడండి, ఇంకా మళ్ళీ ఇంకొక నాలుగు మునక్కాడలు రెడీగా ఉన్నాయి ఇక్కడ.
So happy, so happy.
ఇదిగోండి మూడు మునక్కాడలు వచ్చేసాయి.
నెక్స్ట్ టైం నేను చేస్తాను ఆ నాలుగు వచ్చినప్పుడు.
ఇదిగోండి సోంపు చూసారా, ఎంత సోంపు వచ్చిందో, ఒక బుట్ట నిండా వచ్చేసింది చూసారా. ఎంత బాగుంటుందంటే స్మెల్లే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. మేము అట్లా అట్లా వేసుకోవచ్చు, దీనికి సీజన్ కూడా అవసరం లేదండి, ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు, వచ్చేస్తూనే ఉంటాయి. కాకపోతే ఒక త్రీ మంత్స్ పడుతుంది టైం. ఇది అయిపోగానే మనం ఇది ఇట్లా హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఇంకొక దాంట్లో వేసేసామనుకోండి, అందులో స్టార్ట్ అయిపోతుంది. మనం హ్యాపీగా మన ఇంట్లో సోంపు మనమే తినేసేయచ్చండి. చిన్న చిన్నవి మనం యూజ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుందండి మనకు.
ఇలా ఈ కండిషన్ వస్తే సరిపోతుంది. యాక్చువల్గా ఏంటంటే ఇలా వస్తే సరిపోతుందండి. ఇలా ఉన్నా కూడా కాస్త మన నీడే కారబెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇలాగే వదిలేసాం అనుకో కంప్లీట్ డ్రై అయిపోయి చాలా సన్నగా అయిపోతున్నాయి ఇవి.
అవసరం లేదండి, మనం ఇలా ఫ్రెష్గా తినేసేయచ్చండి. ఒక్కొక్క మొగ్గ తీసుకొని నోట్లో వేసుకున్నాం అనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకు మన ఇంట్లో పండిందే కదా, దాన్ని ఎండబెట్టడం ఇంకా అవన్నీ ఎందుకండి, హ్యాపీగా ఇలా ఫ్రెష్గా తినేసేయచ్చు. ఎప్పటికప్పుడు మనకు వచ్చేస్తుంది. చూడండి ఒక బొకే లాగా ఉంది అసలు ఇది.
ఓకే, సోంపు బొకే. Good good Siri.
చిన్న తొట్టులో వేసాం కరివేపాకు. ఇలా బాల్కనీలో కూడా వచ్చేస్తుందండి. కొంచెం ఎండున్న ప్లేస్లో పెడితే సరిపోతుంది, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఏంటి అంటే కరివేపాకుని ఇక్కడ పైన ఇది తెంపామనుకోండి, ఇట్లా మళ్ళీ ఇంకో టూ బ్రాంచెస్ వస్తాయండి. ఇలా తెంపుకుంటూ వెళ్ళిపోవాలి.
ఫ్రెష్గా మంచి స్మెల్ వస్తుందండి కరివేపాకు. ఏ కూరలో వేసినా చాలా బాగుంటుందండి.
పైకి తొ మనం పైకి రాగానే టెరాస్ పైన యాక్చువల్గా దీని దగ్గర రాగానే నన్ను తీసుకెళ్ళు అన్నట్టుగా చెప్పినట్టుగా అనిపిస్తుంది నాకైతే, అంత బాగా స్మెల్గా ఉంటుంది.
చూడండి అసలు అసలు ఎంత బాగుందో అసలు చూడడానికి కూడా ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా కూడా అనిపిస్తుంది. చూసారు ఎంత బాగుందో. దీని పూలు కూడా వైట్ కలర్లో ఇలా ఉంటాయి.
తొట్టి అండి కరివేపాకుది, చూడండి ఎంత బాగా వచ్చింది. చూడగానే వచ్చేసింది అంటే కరివేపాకు పొడి గుర్తొచ్చేస్తుంది నాకు. చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.
చూసారా, చెప్తుంటాను కదా. చూడండి ఈరోజు ఒక రెండు నిమ్మకాయలు మాకు అవసరం ఉన్నాయి, అంతవరకే కోస్తాను. చూసారా ఎంత సైజు ఉన్నాయో అసలు నిమ్మకాయలు.
చాలా బాగున్నాయి కదా.
అవును బాబా.
బయట దొరికేది ఒక రెండు అయితే ఇది ఒకటి అనుకోవచ్చు.
ఇదిగోండి మా హార్వెస్ట్ ఈరోజు వచ్చేసి మునక్కాడలు, సోంపు, నిమ్మకాయలు, ఇంకా కొన్ని టమాటాలు అండి. ఇలా ఇంకా కరివేపాకు. చూసారా, ఇలా మన తోటలోకి ఇలా వచ్చేసి ఇలా కొద్దిసేపు మనం హార్వెస్ట్ చేసుకొని జస్ట్ హ్యాపీగా ఎండను పీల్చుకొని డి విటమిన్ తీసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. పక్షుల సౌండ్ మీకు వినిపిస్తూనే ఉంటాయి నాకు తెలిసి. ఎంత బాగా అనిపిస్తుంది తెలుసా అండి, మార్నింగ్ మార్నింగ్ హ్యాపీగా ఇట్లా ఉండొచ్చండి. కాబట్టి మీ టెర్రస్ చిన్న టెర్రస్ అయినా పర్లేదు, ఇట్లా చేస్తూ ఉండండి. పక్షులు కూడా మీకు కనిపిస్తుంటాయి అక్కడక్కడ, భలే భలే ఎంజాయ్ చేస్తూ ఉంటాయి అవి కూడా.
ఇది మా చిన్న ప్లేసే అండి. యాక్చువల్గా మాకు టైం దొరకక పెద్ద మెయింటెనెన్స్ కూడా అంతగా చేయము. కానీ చూడండి పైకి రాగానే ఒక చిన్న అడవిలోకి వచ్చినటువంటి ఒక ఫీల్ వచ్చేస్తుంది మాకు. చూడండి ఎన్ని కొబ్బరి మొక్క, తర్వాత ఎన్నో రకాల మొక్కలు, దరిదాపుగా పక్షులు కనబడుతున్నాయా?
పక్షులు పక్షులు చూసారా?
కనబడకపోవచ్చు షూటింగ్లో, కాకపోతే పక్షుల యొక్క మీ సౌండ్స్ వినబడవచ్చు. ఒక పది పదిహేను నిమిషాలు ఇలా సరదాగా పైకి వస్తే ఎంత బాగుంటుంది చూడండి.
ఇదిగోండి మనం మార్నింగ్ హార్వెస్ట్ చేసాం కదా ఆ సోంపు చూసారా ఎంత క్వాంటిటీ వచ్చిందో. నియర్లీ నాకు తెలిసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ సోంపు ఉంటుందండి. ఇది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది నోట్లో వేసుకుంటే. దీన్ని ఎండకు పెట్టేస్తే మనకి ఇలా వచ్చేస్తుందండి. కాకపోతే ఏంటి అంటే మనం ఇంట్లో పండించుకుంటాం కదా, ఇలా ఫ్రెష్గా తింటే చాలా మంచి ఫ్లేవర్, చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. డైజెషన్ కూడా బాగా పనిచేస్తుంది. జస్ట్ అక్కడక్కడ చెట్లలో ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది తీసి చెట్లలో వేసేస్తే మళ్ళీ సోంపు చెట్లు మనకు వచ్చేస్తాయి, సోంపు కూడా వచ్చేస్తుందండి. ఈ త్రీ మంత్స్ పంట మనకి ఎప్పుడు రెగ్యులర్గా వస్తుందండి సోంపు, సీజన్ అంటూ ఏమీ ఉండదు దీనికి. కాబట్టి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.